Hi friends, welcome to my channel. Gagan భూమి మెడలో నక్లెస్ వేయడానికి వస్తుండగా శరత్చంద్ర అడ్డంగా నిలబడి భూమితో ఇలా అంటుంటాడు, అవునమ్మా భూమి, నిజంగా నువ్వు నా పరువు కోసమో వాడి ప్రాణాల కోసమో ఎవరి కోసం అడ్డం నిలిచావని అడగడం నా తప్పే, నా పొరపాటే. కానీ నిజంగా చెప్పు, నువ్వు వాణ్ణి ప్రేమిస్తున్నావా అని అడుగుతూ ఉంటాడు శరత్చంద్ర. దాంతో భూమి ఊపిరి పీల్చుకొని ప్రేమిస్తున్నాను అని చెప్పడానికి ట్రై చేస్తుంది. కానీ అంతలోనే శరత్చంద్ర గొంతు నొక్కేసి ఇలా అంటుంటాడు, అప్పుడు ఇప్పుడు ఎప్పుడైనా నేను ఒకే మాట చెప్పాను, నువ్వు నిజంగా వాణ్ణి ప్రేమిస్తే నువ్వు హ్యాపీగా వెళ్ళిపోవచ్చు అని అనేస్తాడు శరత్చంద్ర. భూమి బాధగా శరత్చంద్ర వైపు చూస్తూ ఉంటుంది. మళ్ళీ శరత్చంద్ర ఇలా అంటుంటాడు, ఇదేమి కళ్యాణ మండపం కాదు వాడు నీ మెడలో నక్లెస్ వెయ్యడానికి అని అంటూ కాస్త బాధగానే చెప్తాడు శరత్చంద్ర. ఇక భూమి భయంగా బాధగా శరత్చంద్ర వైపు చూస్తూ ఉంటుంది. ఇంకా మళ్ళీ గగన్ ఇలా అంటుంటాడు, ఒక నాలుగు రోజులు ఇంట్లో ఉంచుకున్నందుకు తన కన్న తండ్రిలాగా తనపై అధికారం చెలాయిస్తున్నావా? నువ్వు అన్నంత మాత్రాన తను నీ కూతురైపోతుందా? ఏం అధికారం ఉందని నువ్వు తనపై తండ్రిలాగా అధికారం చెలాయిస్తున్నావు? నువ్వు అన్నంత మాత్రాన తను నీ కూతురు కాదు అని అనేస్తాడు గగన్. దాంతో శరత్చంద్ర ఓహో అదా నీ ధీమా అని అంటూ రామా భూమి అని అంటూ భూమి చెయ్యి పట్టుకుని శోభాచంద్ర ఫోటోకు ముందుకు తీసుకెళ్ళి, శోభ, మన పెళ్ళైనప్పటి నుండి నీకు చెప్పకుండా నేను ఏ పని చేయలేదు, ఇప్పుడు కూడా ఒక నిర్ణయం తీసుకున్నాను. భూమిని చూస్తూ భూమిని దగ్గరగా తీసుకొని ఇప్పుడు నీ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను శోభ, ఇకపై నుండి భూమి మన భూమి, భూమిని నేను దత్తత తీసుకోబోతున్నాను. మన బిడ్డ తిరిగి వచ్చినా కూడా తన స్థానం తనదే, భూమి స్థానం భూమిదే. ఇది నీపై నేను ప్రమాణం చేసి చెప్తున్నాను, భూమిని నేను దత్తత తీసుకోబోతున్నాను, ఇకపై నుండి భూమి నా కూతురు అని అంటూ ప్రమాణం చేయగానే శరత్చంద్ర ప్రమాణానికి అందరూ షాక్ అవుతారు. ఇక కృష్ణప్రసాద్ ఏమీ చెయ్యలేక నిస్సహాయంగా చూస్తూ ఉండిపోతాడు. గగన్ కూడా కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక గగన్ ముందుకు వచ్చి ఆ భూమి భుజంపై చెయ్యి వేసి మళ్ళీ ఇలా అంటుంటాడు, ఇప్పుడు నా కూతురు భూమి, భూమిని నేను దత్తత తీసుకున్నాను, తను నా కూతురు, తనపై నాకిప్పుడు అధికారం ఉంది కదా అని అంటుంటాడు శరత్చంద్ర. ఇక వెంటనే గగన్ కూడా అంతే కోపంగా ఇలా అంటుంటాడు, నువ్వు దత్తత తీసుకున్నాను అన్నంత మాత్రాన కాబోయేవాడిగా నేనెలా ఊరుకుంటాను, నువ్వంటే సరిపోతుందా అని అంటూ ఆ నక్లెస్ని పట్టుకొని భూమి ముందుకు వస్తూ, ఇక మనం ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు భూమి, తను కళ్యాణ మండపం అనుకున్నా సరే, ఇంకా శ్మశానం అనుకున్నా సరే మనకి పర్లేదు, నేను నీ మెడలో ఈ నెక్లెస్ వేసి నిన్నిక్కడి నుండి తీసుకెళ్ళిపోతాను అని అంటూ అడుగులో అడుగు వేసుకుంటూ మెల్లిగా వచ్చి ఆ భూమి మెడలో నెక్లెస్ వేయబోతూ ఉండగా ఇక బాధగా భూమి శరత్చంద్ర వైపు చూస్తూ ఉంటుంది. శరత్చంద్ర ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా భూమి వైపే చూస్తూ ఉంటాడు. ఇక నువ్వేమీ భయపడకు, ఎవరికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు, ఎవరిని కేర్ చేయాల్సిన అవసరం లేదు అని అంటూ గగన్ భూమి మెడలో నెక్లెస్ వేయబోతూ ఉండగా ఇక కన్నీళ్లతో వద్దు అన్నట్టు అడ్డంగా చెయ్యి పెట్టి కోపంగా దూరంగా నెట్టేసి గగన్ పైకి ఆ నెక్లెస్ని విసిరేస్తుంది భూమి. దాంతో గగన్, పూర్ణి, శారద అందరూ షాక్ అవుతారు. ఇక కృష్ణప్రసాద్ కూడా షాక్ అవుతాడు, చెర్రీ కూడా షాక్ అవుతారు. అందరూ షాక్ అవుతుండగా శరత్చంద్ర మాత్రం హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఓ పనైపోయింది, దరిద్రం వీడిపోయింది అనుకుంటున్న అపూర్వ కూడా డిసప్పాయింట్మెంట్ అవుతుంది. భూమి కోపంగా నేను ఎప్పుడైనా మిమ్మల్ని ప్రేమించానని చెప్పానా అని గట్టిగా అరిచేస్తుంది గగన్ పైన. ఇక గగన్, భూమి నువ్వేం చెప్తున్నావు, నువ్వు నన్ను ప్రేమించలేదా అని అడిగేస్తాడు మళ్ళీ. ఇక మళ్ళీ భూమి, నేను మిమ్మల్ని ప్రేమించానని ఎప్పుడైనా చెప్పానా అని మళ్ళీ గట్టిగా అరుస్తుంటుంది. ఇక గగన్ అప్పుడు బర్త్డే పార్టీ రోజు అని అంటూ ఉండగా, అవును ఆ రోజు నేను మిమ్మల్ని ప్రేమించానని చెప్పానా అని మళ్ళీ భూమి అడుగుతూ ఉంటుంది. ఆ రోజు వనభోజనాలు మరి అని అంటూ భూమిని ముద్దు పెట్టుకున్న విషయం గుర్తు తెచ్చుకొని గగన్ అంటూ ఉండగా ఇక భూమి, అవును ఆ రోజు వనభోజనాలు కూడా నేను మిమ్మల్ని ప్రేమించానని చెప్పలేదు, చెప్పానా అని అంటూ అరుస్తూ ఉంటుంది భూమి గగన్ పైన. ఇంకా భూమియే నేను ఒంటరిగా దొరికినప్పుడు మీరు నాకు చనువుగా మెదిలాడు, అంతే తప్ప నేను మిమ్మల్ని ప్రేమించానని ఎన్నడూ చెప్పలేదు, నిజమేనా అని అరుస్తూ ఉంటుంది. వెనకాల నుండి శారద భూమి మాటలకి షాక్ అయి అమ్మా భూమి అని అంటుండగా, వస్తున్నాను, మీ దగ్గరికే వస్తున్నాను, మీరు ఫోన్ చేసి నన్ను కోడలిగా వస్తావా అని అడిగారు, కానీ నేను వస్తానని చెప్పానా అని అంటూ, ఏంటమ్మా పూర్ణి నువ్వు నాతో అత్యంత చనువుగా ఉంటావు, నీతో నేను చాలా బాగా మాట్లాడతాను, అటువంటప్పుడు నేను నీకు మీ అన్నయ్యని ప్రేమిస్తున్నానని చెప్పానా అని అనేస్తుంది. ఇక ఆ మాటలకి అందరూ షాక్ అవుతారు. ఇక శారద భూమి అని అనబోతుండగా, వద్దమ్మా ఆగు, భూమి నన్ను ప్రేమిస్తుందనుకొని మిమ్మల్ని నేను నమ్మించాను, వద్దు అని అంటూ భూమి వైపు కన్నీళ్లతో తిరిగి, నేను మా అమ్మకి మా చెల్లికి తప్ప ఇంతవరకు ఎవరికి క్లోజ్గా ఉండలేదు, నువ్వు నాతో చనువుగా ఉండేసరికి ఆ చనువునే నేను ప్రేమ అనుకున్నాను, ప్రేమకి చనువుకి నాకు తేడా తెలియదు, సారీ అని అంటూ రెండు చేతులెత్తి దండం పెడతాడు భూమికి గగన్. ఇక గగన్ దండానికి భూమి కూడా షాక్ అయి బాధగా చూస్తూ ఉంటుంది. ఇక శరత్చంద్ర వైపు గగన్ తిరిగి రెండు చేతులెత్తి దండం పెడుతూ సారీ అని అనేస్తాడు. అందరినీ నన్ను క్షమించండి అని అడిగేస్తాడు గగన్. ఇక నీతో చనువుగా ఉన్నందుకు కూడా సారీ భూమి అని అనేస్తాడు గగన్. ఇక శారద బాధగా తన చేతిలో ఉన్న శారీని గగన్ వైపు చూస్తుండగా గగన్ శారద భుజాలపై చెయ్యి వేసి అక్కడి నుండి తీసుకెళ్లడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఇక కృష్ణప్రసాద్ గగన్ని చూసి భూమి నిన్ను ప్రేమిస్తుందిరా కానీ చెప్పలేకపోతుంది అని అనుకుంటూ ఉంటాడు కృష్ణప్రసాద్. భూమిని అపార్థం చేసుకోకు అని అనుకుంటూ ఉంటాడు కృష్ణప్రసాద్. శరత్చంద్ర మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక గగన్ శారదా భుజంపై చెయ్యి వేసి అక్కడి నుండి తీసుకెళ్లి కార్ ఎక్కించి తను కూడా ఏమీ మాట్లాడకుండా కారెక్కుతూ ఒక్కసారిగా భూమి వైపు చూస్తాడు. భూమి కూడా కన్నీళ్లతో గగన్ వైపు చూస్తూ ఉంటుంది. కానీ గగన్ ఏమీ మాట్లాడకుండా అలాగే భూమిని చూస్తూ కారెక్కి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. భూమి కన్నీళ్లతో గగన్ని చూస్తూ ఉండిపోతుంది. ఇప్పుడు ఏం జరగనుంది? నిజంగానే గగన్ భూమిని వదిలేస్తాడా? శరత్చంద్ర కన్న కూతురు భూమి అన్న నిజం గగన్కి తెలుస్తుందా? ఇప్పుడు భూమి గగన్ మనసుని మార్చడానికి ఏమైనా ప్రయత్నాలు చేస్తుందా? భూమి చేసిన పనికి గు గగన్ గుండె పగిలేలా ఏడుస్తాడా? భూమిపై పగ పెంచుకుంటాడా? ఈ దూరాన్ని నక్షత్ర తన అడ్వాంటేజ్గా తీసుకుంటుందా? భూమి మనసు మారడానికి గగన్ ఏమైనా చేస్తాడా? గగన్ మనసుని మార్చడానికి భూమి ఏదైనా చేస్తుందా? గగన్ని నిజంగానే భూమి వదిలేస్తుందా? ఈ ప్రశ్నలన్నింటికి నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Thank you for watching.